అందరికీ నమస్కారం అండి. Welcome back to me Andhra Ammayi BhavaniVlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో వచ్చేసానండి. గుప్త వారాహి అమ్మ నవరాత్రులు అనేది ప్రారంభమైంది కదండి. ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, అమ్మవారికి నైవేద్యాలు ఏమి పెట్టాలి, ఏ రోజుల్లో 9 రోజులు చేయలేని వాళ్ళు ఏ రోజు చేసుకుంటే మంచిది, నైవేద్యాలు ఏం పెట్టాలనేది ఈ వీడియో తెలుసుకోవచ్చు. సో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. వీడియో అయితే లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. 2025 జూన్ నెల 26వ తారీఖు ఆషాఢ మాసం అనేది ప్రారంభం అవుతుంది కదా ఫ్రెండ్స్. ఈ ఆషాఢ మాసం శుద్ధ పాడ్యమి రోజున మనకి దేవీ నవరాత్రులు అని వారాహి దేవి నవరాత్రులు ప్రారంభం అవుతుందండి. 9 రోజులు అనేది జరుపుకుంటామండి. ఈ 9 రోజులు మనం బ్రహ్మచర్య అనేది పాటించాలి. అండ్ నాన్ వెజ్ అనేది అసలు తినకూడదు. ఈ 9 రోజులు ఇంట్లో కూడా తీసుకురాకూడదండి. ఈ 9 రోజులు నియమ నిష్టలతో పాటిస్తే మాత్రం మనకి ఒక కోరిక అమ్మవారు అనేది ఖచ్చితంగా నెరవేరుస్తారండి. ఒకవేళ 9 రోజులు చేయలేని వారు ఒక్క రోజున చేసుకోండి. ఆ ఒక్కరోజు ఏ రోజు వచ్చిందంటే 30వ తారీఖు పంచమి రోజున చేసుకోండి. ఈ పూజ అనేది మనం ఎక్కువగా పగల కన్నా రాత్రిపూట సమయంలోనే పూజ అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరం అంటండి. అంటే 7 గంటల తర్వాత మనం పూజ అనేది చేసుకోవాలి. రాత్రిపూట సమయంలో 7 గంటల తర్వాత పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారికి నైవేద్యం ఏమి పెట్టాలని చాలామందికి సందేహం ఉందండి. మనం మన సోమత తగ్గట్టుగా మనం ముఖ్యంగా పెట్టవలసిన నైవేద్యం ఏంటంటే దానిమ్మకాయ గింజలు అండ్ పానకం అండి, బెల్లంతో చేసిన పానకం అండి. ఈ రెండు డైలీ పెట్టండి, అమ్మవారికి ఎంతో ప్రీతికరం అంట ఫ్రెండ్స్. అలాగే ఎరుపుకు సంబంధించిన అమ్మవారికి నైవేద్యం కానీ పూలు కానీ ఏదైనా సరే అమ్మవారికి ఎరుపు అంటే చాలా ప్రీతికరం అంటండి. ఎరుపుకు సంబంధించిన నైవేద్యం కానీ పులిహోర కానీ దద్దోజనం కానీ ఇలా మీకు నచ్చిన తగ్గట్టుగా మీ సోమత తగ్గట్టుగా నైవేద్యాలు అనేది చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ప్రీతికరం అండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. ఈ విధంగా పూజ అనేది 9 రోజులు అనేది చేసుకోండి. ఒకే ఒక్క కోరిక అనేది అమ్మవారిని స్మరించండి. అమ్మవారు ఖచ్చితంగా కోరిక అనేది నెరవేరుస్తారు. 9 రోజులు కుదరలేకపోయినా ఒక్క రోజైనా చేయండి. ఈ 9 రోజుల్లో పంచమి రోజున చేయండి. పంచమి రోజున ఒక విశిష్టత ఉందండి. ఆ రోజు ఒక చిన్నగా ఒక కంద ఉంటుందండి. కంద దీపం అనేది పెట్టండి అమ్మవారికి. కంద దీపం అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం అంటండి. కంద దీపం పెట్టి దాంట్లో ఎరుపు ఒత్తి వేసి నూనె వేసి దీపారాధన అనేది చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే, మీకు యూజ్ అయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అందరినీ వారాహిదేవి అమ్మవారిని స్మరించుకొని చక్కగా దేవుణ్ణి స్మరించుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. అమ్మవారు ఖచ్చితంగా కోరిక అనేది నెరవేరుస్తారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో 3 ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అండ్ ట్యాప్ చేసి రోజు పెట్టే వీడియో నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watching.